శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురువుగారి పాదపద్మంలో నమస్కారములు. గురువుగారు మాది భద్రాచలం దగ్గర కొత్తగూడెం గురువుగారు. అక్కడ నుండి మేము కొత్తగూడెం నుండి బయలుదేరి 11:30కి బయలుదేరాం గురుగారు. కిషోర్ స్వామి, నేను, వాళ్ళిద్దరు పిల్లలు కలిసి ఒక కారులో బయలుదేరాం స్వామి. 3:30కి అక్కడ చేరుకున్నాం స్వామి. అక్కడ నుండి ఒక 1 అవర్ పట్టింది స్వామి. ఒక 3 కిలోమీటర్లు నడిచి ఆ గోదావరి ఒడ్డుకు అటువైపు తీరం చేరేసరికి, అక్కడ చెల్లేసరికి పవను స్వామి, రవితేజ గారు మొత్తం టెంట్లన్నీ నేర్పించి, వాటర్ నింపించి, వీళ్ళంతా కష్టపడి అవన్నీ అరేంజ్ చేసి పెట్టారు స్వామి. 5:30 వరకే అక్కడ పవన్ స్వామి ఉన్నారు. మేము పోయేసరికి స్వామితో కొంచెం మాట్లాడి మేము వెళ్ళి గోదావరిలో స్నానం చేసాం స్వామి. నేను, కిషోర్ స్వామి, వాళ్ళ పిల్ల స్నానం చేసి దేవుడి దర్శనానికి 6:20 కల్లా బయలుదేరాం స్వామి. అక్కడ నుండి 7:30 కల్లా స్వామి దర్శనము చాలా మంచిగా జరిగింది స్వామి. స్వామి దర్శనం వెళ్ళేసరికి అసలు ఫ్లోటింగ్ ఆ ఉదయమే చాలా ఎక్కువ ఉంది స్వామి. ఇక్కడ నుండి గుడి దగ్గర నడిచేసరికి ఒక 1.5 కిలోమీటర్ ఉంది స్వామి. ఇసుకలో అన్ని ఇసుక బస్తాలు వేసి అరేంజ్ చేశాను నడవడందుకు. ఆడికి వెళ్ళేసరికి మా స్వామి చూసేవరకు ఈ బాధ అంతా పోయింది స్వామి, నడిచిన బాధ కూడా పోయింది స్వామి. అక్కడికి వెళ్ళి మళ్ళీ అమ్మవారి దర్శనం చేసుకున్నాం స్వామి. అంతా ఒత్తిసలాట్లో కూడా మంచి దర్శనం అయింది స్వామి. ఒక 5 నిమిషాలు అక్కడ అమ్మవారి ముందు స్వామి నిలబడగలిగినాం స్వామి. పక్కకు వస్తే భవనారాయణ స్వామి ఉన్నాడు స్వామి. అక్కడికి వెళ్ళి మొక్కుకుంటున్న స్వామి, నా కాలు పట్టేసింది స్వామి, కాలు వంకర పోతుంది, వెళ్ళి పట్టేసి నడవలేకపోతున్నా, నా వల్ల అవ్వలే. అమ్మ నాకు మళ్ళీ స్టార్ట్ అయింది బాధ, ఎట్లా తగ్గుతుంది, నేను నడవగలుగుతాను, ఇక్కడ పడిపోతున్నా అని భయం వేసింది స్వామి క్షణము. మళ్ళా శివయ్యకు అమ్మవారి మొక్కుని స్వామి, ఒంటరి వచ్చిన నేను, నాకు అసలు ఏమవ్వద్దు, నాకు నడిచే శక్తిని స్వామి, ఇక్కడ నేను మళ్ళీ ఇంటికి చేరటం నాకు శక్తిని స్వామి అని మొక్కుకున్న స్వామి. 1 అవర్ దాకా నాకు ఆ పెయిన్ పోదు స్వామి, నొప్పి వస్తే కాలు పట్టేసి వంకర పోతుంది. ఏమి అనవకుండానే మొక్కగానే ఆ కాలు ఒక 5 నిమిషాల కాలు మంచిగా అయిపోయింది స్వామి, మళ్ళీ నడవగలిగిన స్వామి. అసలు నాకు అది చాలా అద్భుతం అనిపించింది. అబ్బాయి ఇంత ఇలాంటి దర్శనాలు చేస్తే ఇంత ఫలితం ఇంత తొందరగా ఉంటుందా అని నా మనసుకైతే చాలా ఆనందం అనిపించింది, ఏడుపు వచ్చింది, బాధ అన్ని కలబులకం అయిపోయినాయి స్వామి. ఇంకా స్వామి మీరు ఉన్నారనుకొని మళ్ళీ నడుచుకుంటూ వచ్చేసాం స్వామి. మనం వేసిన షెడ్ దగ్గరికి వచ్చేసాం స్వామి. వచ్చి కూర్చునేసరికి కూరగాయలు ఎంత 8:30కి అట్లా కూర, మీరు అసలు అక్కడ లేరు అనే భావన లేదు గురువు గారు. నాకు అనిపించిన భావన ఏంటంటే గురువు గారు ఫోన్ కోసం శిష్యులు ఎదురు చూస్తాను, guruvu మాట ఏది చెప్తే అది చేయాలి, అంత మంత్రముగ్ధుల్లాగా ఆ పొయ్యి స్టవ్ తీసి అక్కడ పక్కకు పెట్టారు. గురువు గారు నోటి నుండి ఏదో వస్తే పక్కకు జరుపుకుంటే జరపాలి అంటే గురువు గారు అక్కడ లేరనే ఫీలింగ్ నాకు కూడా లేదు స్వామి, మీరు అక్కడ ఉన్నారనిపించింది నాకు. అసలు ఇట్లా వినే శిష్యులు, ఇట్లా ఈ గురువు ఆదరణ నడిచే శిష్యులు ఇంత మంచి వాళ్ళు ఇట్లా ఈ రోజుల్లో ఉన్నారా అనిపించింది స్వామి.
అందరు మీ మాట చెప్పగానే ఆ మాట వేదంలాగా అనిపించి ఆ పనులు చేయడము, ఆ కొబ్బరికాయ స్వామికి పోయి స్టవ్ పెట్టే దగ్గర నుండి కూరగాయలు కట్ చేసే వరకు, మళ్ళీ మీరు దానిమ్మకాయలు ఒలుస్తుంటే చెప్పారు, ఒక రవితేజ గారు వచ్చి చెప్పారు, అమ్మ దానిమ్మ పండ్లో స్వామి చెప్పారని గురుగారు చెప్పారు, 2 పుచ్చులు ఉంటాయి చూడండి అమ్మ. నిజంగా 2 పుచ్చులు ఉన్నాయి స్వామి, తీస్తుంటే ఆ 2 కాయలు పక్కకు పెట్టేసినాం స్వామి. అసలు ప్రతి ఒక్కటి అనుభవం అక్కడ మీరు ఇక్కడ ఎక్కడో మీరు ఉండి స్వామి ఇక్కడ మా పక్క నుండి నడిపిస్తున్నారేమో అనే భావన కలిగేటట్టుగా, అక్కడ గురువు లేకుండా అక్కడ అన్నసత్వం లేదనే భావన నాకైతే కలిగింది స్వామి. అక్కడ ప్రతి ఒక్కరు గురువు గారి నోటి నుండి ఏ మాట వస్తే అదే జరగాలి. అక్కడ గురువారు మంచిగా చేయమంటారు, మంచి కుదిరినాయా ఎలా ఉందా. శ్రీకాంత్ స్వామి అయితే అసలు ఎండలో కష్టపడి వంట చేస్తుంటే అసలు చెమటలు గారిపోతున్నాయి స్వామి, డిహైడ్రేషన్ మొత్తం ఎండ మండిపోతుంది అక్కడ. కానీ అట్లా మండిపోతుంది, మేము కష్టపడతాం ఫీలింగ్ ఎవరికి లేదు స్వామి. ప్రతి ఒక్కరు నా వంతుగా మేము ఏం చేయగలుగుతాం గురువారు ఆధ్వర్యంలో, గురువారు అక్కడ ఉన్నారు చేపిస్తాను, కాకపోతే గురువారు అక్కడ లేరనే ఫీలింగ్ ప్రతి ఒక్కరిలో ఎవరిలో లేదు స్వామి. అది నేను అసలు చాలా ఆనందానికి గురైపోయినా స్వామి. నేను అసలు అది ఆ అనుభూతి నేను చెప్పడానికి లేదు. ఎవరు కానీ చేయాలి తపన, ఏ పని చేయాలి, ఏం చేయాలి, ఏం చేస్తే తొందరగా అయిపోతది. ఒక 1.5 అవర్లో వంట మొత్తం చేసేసారు శ్రీకాంత్ గారు అందరి సహాయంతో. చేసి పెట్టిన తర్వాత చేస్తుంటేనే అందరూ ఫ్లోటింగ్ వచ్చి కూర్చుంటున్నారు అక్కడ. ఒక దాదాపు 40-50 మంది వచ్చి కూర్చుంటున్నారు తినడం కోసం అని రెడీగా. అసలు అంత కొంచెం ఒక 30 kgs rice, ఒక 25 kgs rice, ఆ రవ్వ కేసరి ప్రసాదం, పులిహోర దద్దోజనం చేశారు స్వామి. అసలు అవి అంతమంది ఎట్లా వచ్చిందో నాకు అర్థం కాలేదు. అసలు టక టక పెడుతున్నాం స్వామి, అక్కడ పెడుతుంటే వీళ్ళు వెళ్ళిపోతున్నారు, కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, మళ్ళీ వాళ్ళు కనిపించట్లేదు స్వామి. కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టే ఉన్నారు. ఇంతమంది తినిపోయినరా, కనీసం ఒక 40 minutes ఇంతమంది వచ్చి పెట్టగలుగుతామా? అసలు అది అది ఆశ్చర్యం అనిపించింది స్వామి. ఒక అమ్మవార్ల ఒక ఆమె ఉంది స్వామి, పెద్ద ఏజ్ ఆమె. ఆమె అయితే ఎవరు పెట్టినా వాళ్ళ వైపు చిరునవ్వు నవ్వు వెళ్ళిపోతుంది. ఇంకొకతను అదేంటి స్వామి శంఖం పట్టుకొని వచ్చాడు స్వామి, మా వెనుక వైపు నిలబడింది భోజనాలు వడ్డిస్తుంటే. అతను అట్లే కూర్చుని అడగట్లేదు తను. ఈ ఎవరు ఈ పవన్ అనే స్వామి వెళ్ళి అతనికి ఇస్తరా తీసుకొచ్చి అన్ని పెట్టిస్తే పట్టుకొని తీసుకున్నాడు స్వామి. నేను గమనిస్తున్నా, తీసుకొని అతను అక్కడ ఉన్నట్టే ఉన్నాడు స్వామి, అతను అక్కడ లేకుండా పోయిండు. మళ్ళీ అదేంటి ఇతను లేడేందా అని చూసా. కానీ చాలా మంది స్వామి నైవేద్యం పట్టుకొని పోయారు, కానీ తినే వాళ్ళు కనిపించట్లేదు స్వామి అక్కడ. అసలు ఏంది ఇట్లా ఇంతమంది వస్తున్నారా, ఇన్ని ఇస్తరాకులు అయిపోవడం ఏంటి, మళ్ళీ food అంతా అట్లే కనిపిస్తుంది, మొత్తం ఇస్తరాకులు మొత్తం అయిపోతున్నాయి. అసలు అంత మంది వచ్చి అక్కడ తిన్న ఫీలింగ్ కనిపించలేదు స్వామి, అందరు మాయమైనట్టు అనిపిస్తుంది స్వామి అక్కడ. అదేందో ఏదో అద్భుతం జరిగినట్టు అనిపించింది స్వామి అక్కడ. అసలు మిరాకిల్ లాగా ఉంది, ఏం అర్థం కాలేదు. అక్కడ ఒక్కొక్కరు ఒక అమ్మవారి లాగా కాళికా తల్లి లాగా ఒక ఆమె మొత్తం మొహానికి బొట్టు పెట్టుకొని నాలుక పైకి లాగేసుకొని వచ్చింది స్వామి. ఒక 3 సార్లు వచ్చింది స్వామి ఆమె. మేము ఆమెతో మేమందరం ఫొటోస్ కూడా దిగాం, శ్రీనివారు నేను కిషోరు ఫొటోస్ దిగాం స్వామి. అసలు ఈ అనుభవాలు చూస్తుంటే నేను వచ్చి మా పిల్లలతో చెప్పా, అట్లుంటదా మమ్మీ అన్నారు. నిజంగా బిడ్డ ఈ గురువు గారి ఆధ్వర్యంలో ఇలా జరగడం, అన్నసత్వం నేను పోవడం అనేది నేను మహాభాగ్యంగా భావిస్తున్నా స్వామి. అసలు నేను ఇది చెప్పడానికి నాకు ఆనందం తట్టుకోలేకపోతున్నా. నేనేంటి ఇందులోకి రావడం ఏంటి, నేను ఫస్ట్ ఫస్ట్ అమరేశ్వరం వెళ్ళినప్పుడు నేను చాలా ఆనందం అనుభవించిన స్వామి. అందుకే మళ్ళీ సెకండ్ టైం కూడా హెల్త్ సహకరించకుండా వెళ్ళి అవన్నీ అందులో పాల్గొని నేను చిన్న చిన్న పనులు, ఎవరు చెప్పిన చిన్న చిన్న పనులు చేయడం, అందరితో పాటు ఉండడము, అంతా ఒక కుటుంబం లాగా ఉంది స్వామి అక్కడ. ఇది వేరే వాళ్ళు అనే ఫీలింగ్ ఎవరికి రావట్లేదు. ఎవరు ఎంతవరకు పని చేయగలుగుతాం, ఎంతవరకు చేయాలి, ఎంత సక్సెస్ చేయాలి, సక్సెస్ అయిందని గురువు గారి నోటి వెంట ఈ మాట వినాలి ఆనందంతో ఎదురు చూస్తాను అందరూ. ఆ భావన చాలా గొప్పగా ఉంది గురువు గారు. ఆ అనుభవాన్ని అనుభవించాను అసలు. ప్రతి ఒక్కరు పెట్టండి పెట్టండి అనుకుంటూ వచ్చేసి ఎగబడి తింటున్నారు. ఒకరు కోపం వస్తుంది, కోపం వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి మళ్ళీ పెట్టించుకోరు. ఒక తర్వాత బాగా కోపం వచ్చి అసలు మీరు పెట్టకండి పోవాయి అని కూడా వెళ్ళిపోయాడు తను. తర్వాత మళ్ళీ ఆయన ఒక 10 నిమిషాలకు మళ్ళీ వచ్చాడు. వచ్చి వెనక సందులో వచ్చి మా పెట్టండి అమ్మా అంటే మళ్ళీ పెట్టి అతను నలుగురిని పట్టుకొని వచ్చి వెనక్కి వచ్చి తింటున్నాడు. మళ్ళీ పెట్టరా అమ్మ అని అడిగారు. వాళ్ళకి మళ్ళీ అందరూ రవికాంత్ గారు, ఆ శ్రీని గారు తీసుకొచ్చి పెట్టారు వాళ్ళకి. మళ్ళీ తినేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇట్లా చాలా మంది స్వామి, అంతమంది ఒక 40 minutes 550 మంది తినిపోయిండ్రా అంటే మేము అక్కడ ఉన్న మేమే నమ్మలేకపోతాం. ఇస్తరాకులు అయిపోయినాయి కాబట్టి అంతమంది తిన్నారని మేము నమ్మాల్సి వస్తుంది. అసలు ఎట్లా అయిపోయిందో, ఎట్లా వండిందో, వండింది ఒక 1 అవర్ కూడా మేము చూడలేకపోయినాం. అంత జనాలు వచ్చారు స్వామి. అక్కడ వాటర్ కూడా అందరు కన్వీనియంట్ గా వాటర్ ప్యాక్లు పెట్టారు. అందరు సంతోషంగా భోజనం చేస్తారు. అన్న సందర్భం చాలా కంప్లీట్ అయింది స్వామి. మంచిగా అనిపించింది స్వామి. గురువు గారు లేరు అక్కడ, మేమే మేమే చేస్తాం అనే ఫీలింగ్ వీళ్ళకి అసలు శిష్య బృందానికి ఎవ్వరికి లేదు గురువు గారు. అన్ని మీరు అక్కడ ఉండి చేపించిన ఫీలింగే ఉంది అందరు ప్రతి ఒక్కరికి. ఆ అన్న సందర్భం అయిపోయినాక ఎవరి వాళ్ళు పోయే వరకు కూడా అందరు అదే ఫీలింగ్ లో ఉన్నారు గురువు గారు. అదే అనిపి గురువు అసలు గురువు పక్క నుండి వేరే వాళ్ళు ఏమైనా ఫంక్షన్ చేయాలంటే ఎవరి పక్కన కరెక్ట్ గా సమకూరవు ఏవి కూడా. కానీ మీరు లేకుండా మీ ఆధ్వర్యంలో అట్లా జరగడం అనేది అది అమ్మ కృప స్వామి, గురు కృప అంతే అని అనుకున్న స్వామి నేను కూడా. అసలు ప్రతి ఒక్కరు మనసు పెట్టి పనిచేయడం అనేది నేను ఇప్పుడే చూస్తున్నా గురువు గారు. ఇక్కడ నాది నీది నేను చెయ్యాలా చేయకూడదు అనే ఫీలింగ్ ఎవరికి లేదు స్వామి. అది నేను చాలా ఆనందం అనుభవించాను స్వామి. కానీ వచ్చేటప్పుడు స్వామి కొంచెం ఇబ్బంది పడ్డాం స్వామి. ఆ బోట్స్ దొరకలేదు. ఆ గోదావరి ఒడ్డున ఒక 2-3 కిలోమీటర్లు నడిచాము స్వామి. ఎవరు బోట్ ఎక్కించుకోలేదు. ఎండకు నాకు కొంచెం డిహైడ్రేషన్ అయ్యి కొంచెం బాధపడ్డా స్వామి నేను. తర్వాత మంచిగా ఇల్లు చేరుకున్నాం గురువు గారు. అసలు ఈ అనుభూతులు జీవితకాలం గుర్తుండే అంత అనుభూతి అనిపించింది స్వామి వాడికి వచ్చి రావడం వలన. ఇది ఇట్లా రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నా స్వామి. మీ పాదాలకు నమస్కారం స్వామి. అంతే స్వామి నేను చెప్పేది. ప్రతి ఒక్కరు బాగా స్వామి.
అమరావతి గురించి కూడా రెండు మాటలు చెప్పండి అమ్మ. అమరావతికి వెళ్ళినప్పుడు మీకు ఏదో షుగర్ గురించి ఏదో రెండు మాటలు చెప్పాడు మీ అబ్బాయి, కూడా చెప్పండి.
అవును స్వామి, అవును స్వామి. అసలు నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి గురుగారు. నాకు షుగరు డిహైడ్రేషన్ అయిపోయి షుగర్ లో అయిపోతుంటది స్వామి ఉట్టిగానే. అసలు నేను కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పోయిందనుకో 2-3 కొబ్బరి బొండాలు తాగితే కానీ నేను సెట్ అవ్వను. కిషోర్ నాతో వస్తుంటాడు స్వామి అప్పుడప్పుడు. అయితే అలాంటిది అమరావతికి వచ్చిన తర్వాత నాకు ఏమైందంటే అసలు షుగర్ నాకు లేదని ఫీలింగ్ వచ్చింది స్వామి.
ఇంత భాగ్యం నాకు ఇస్తావా తల్లి అని కూడా అడిగా స్వామి అమరేశ్వర స్వామి ఆలయంలో. అసలు నాకు ఏ ఫీలింగ్ లేదు స్వామి. అసలు వచ్చే వరకు కూడా నేను చాలా యాక్టివ్ గా పనిచేశాను స్వామి. ఎంత పని చేయాలనే భావన వచ్చింది నాకు. నేను ఇలాంటి వాటి అన్న సందర్భాలకు నేను వెళ్తుంటా, అంటే గుళ్ళలోకి వెళ్ళి సేవ చేస్తుంటా స్వామి. నేను చేయడం బాగా ఇష్టం నాకు. ఆ బాడీ సాధించకుండా నేను పోయి చేస్తాను, మాక్సిమం చేస్తా. కొంచెం పక్కన కొంచెం గ్లూకోజ్ వాటర్ కలుపుకొని పట్టుకెళ్ళిపోతా స్వామి. అట్లే మొన్న వెళ్ళా స్వామి, కానీ నాకు అక్కడ ఎలాంటి ప్రాబ్లం లేదు. చాలా 2 వరకు నేను ఉండగలను స్వామి టాబ్లెట్ వేసుకోకుండా. ఇంటికి వచ్చినా కూడా నాకు ఇట్లా ఏమి అడ్డం పడడం కానీ సిక్కవడం కానీ ఏమనిపి, అదే చెప్పా కిషోర్తోని, కిషోర్ నాకు ఫస్ట్ టైం నాన్న, నేను అసలు షుగర్ లో అవ్వకుండా 2 వరకు ఉండడం నాకు ఒక 8 years తర్వాత నాకు ఫస్ట్ టైం గురువు గారు, ఇదే ఫస్ట్ టైం నాకు మీ ఆధ్వర్యంలో అమరావతి రావడం. నేను అందుకే అనుకున్నా, తండ్రి నాకు ఈ ఒక్క షుగర్ని పోగొట్టి నాకు ఈ బాధ లేకుండా చేస్తే నేను ఒంటరిగా ఉంటా స్వామి. మా హస్బెండ్ చనిపోయారు, మా పిల్లలందరూ యుఎస్కి వెళ్ళారు ఉంటారు, కానీ ఇంట్లో ఉండడము, ఈ చెట్ల పూసిన పూలు కోసుకొని అమ్మవారి పూజ చేయడం నాకు చాలా ఇష్టం అండి. నేను ఏదో నేర్చుకోవాలి, ఎక్కడో తపన అమ్మవారి దగ్గర బతకాలని నేనేదో, కానీ నాకు ఆరోగ్యం సహకరించే స్వామి. తిని పూజ చేయడం ఏంటనే బాధ నాకు. తినకుంటే నేను అసలు ఉండలేకపోతున్నా. ఉట్టేనే షుగర్ లో అయిపోతుంది, కంపల్సరీ చపాతీని ఏదో పక్కన పెట్టుకోవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి నాది. కానీ అమరావతిలో నేను 2 వరకు ఉన్నా కూడా నాకు అసలు ఎలాంటి ప్రాబ్లం కలగలేదు స్వామి. అదే నేను అందుకే ప్రతి మీరు చేసే అన్న సందర్భంలోకి వచ్చి మీ కృపకు అమ్మవారి కృపను పాత్రలు కావాలని కోరిక ఉంది స్వామి. నాకు ఈ ఒక్క ఆరోగ్య సమస్య మొత్తం పోయి అమ్మ చరణాలు పట్టుకొని ప్రశాంతంగా నాకు షుగర్ లో అవ్వకుండా పూజ చేసుకునే భాగ్యం కలిగిస్తే చాలా అమ్మవారు. నేను అక్కడ చాలా ఆనందపడ్డా స్వామి.
మీరు
వేసుకోలేదు స్వామి, 3 days వరకు అసలు వేసుకోలేదు స్వామి కంప్లీట్ గా. అప్పుడు నాకు అంత అంత బాగుంది.
హ్మ్.
అప్పటి నుండి స్వామి ఇప్పటివరకు నాకు షుగర్ లో అవ్వడం, తల దిమ్మైపోతుంటది స్వామి. ఒక షుగర్ లో అవ్వడం తల దిమ్ముగా అయిపోయి అసలు దిగిపోతా ఉంటా.
హ్మ్.
అలాంటి ఫీలింగ్ ఇప్పుడు పోయింది స్వామి. ఈ 1 month లో నా షుగర్ లో అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
మొన్న నిన్న కూడా అమరావతికి ఇప్పుడు పట్టిసీమకు వచ్చినాక కూడా నాకు డిహైడ్రేషన్ అయింది స్వామి ఎండకు, కానీ షుగర్ లో అవ్వలేదు స్వామి. అది నేను
టెంపరేచర్ మీరని కాదమ్మా. అందరికీ టెంపరేచర్ ఎక్కువైంది. శివరాత్రి కదా! ఎండ ఉంటుంది. ప్రాబ్లమ్ లేదు. ఏదైతే మీరైతే యాక్టివ్‌గా మీరు ఇంటికి మీరు చేరుకోగలిగారు కదా! కింద పడిపోయేంతయితే.
చేరుకోవాలి స్వామి, చేరుకోవాలి స్వామి. నేను చాలా ఆనందంగా ఉంది స్వామి. నాకు షుగర్ అంత ముందులా లో అవ్వట్లేదు స్వామి. 1 month నుండి నేను ఆరోగ్యపరంగా ఒక 70% మంచిగా ఉన్నాను స్వామి. నిన్న కొంచెం సఫర్ అయ్యాను స్వామి. అంత సఫర్ అవ్వట్లేదు.
లేదు. అదే అదే శక్తి కావాలి అనుకోవడమే.
సరే స్వామి, అలానే మొక్కుతా స్వామి.
పూర్తిగా ఏది కూడా పూర్తిగా ఏది పోవాలని అనుకోకూడదు. దేవుడికి తెలుసు ఎప్పుడేది తీసేయాలనేది. అదొకటి
సరే స్వామి. శక్తి నాకు అమ్మని పూజించే శక్తి ఇస్తే చాలు స్వామి, ఆ తల్లి ప్రశాంతంగా బతకడానికి ఇస్తుంది.
వస్తది. చూసారు గదా! మీరు అనుభవపూర్వకంగానే చూసారు గదా! నేను చెప్పడం కాదు గదా!
చూశాను స్వామి, చూశాను, అనుభవించాను స్వామి. అది అనుభవం అనుభవించాను కూడా స్వామిని, అందుకనే మళ్ళీ వచ్చాను స్వామి.
ధైర్యంగా ఉండండి. ధైర్యంగా మీరు అనుకుంది చేయండి. ఇప్పుడు ఎట్లైనా సాధనకొచ్చారు. సాధన ఇంకా 10, 15 రోజులు మీకు సాధన మొదలు పెడతారు. చేసుకోండి, ఉపయోగించుకోండి ఆ అవకాశాన్ని.
సరే స్వామి.
అమ్మవారు ఇచ్చిందని అంతే తప్ప బాధపడకండి, ఆనందపడండి.
సరే స్వామి, ఉపయోగించు కంపల్సరీ ఉపయోగించుకుంటా స్వామి. కంపల్సరీ ఉపయోగించుకుంటా స్వామి.
మంచిదమ్మా. అయితే మీరు అసలు అమరావతి రావాలని ఎందుకు అనుకున్నారు, అసలు కారణం ఏంటి?
నాకు ఒకసారి నేను కిషోర్ నాతో అమ్మ అమ్మ అని మాట్లాడుతూ ఉంటాడండి ఎప్పుడు నాతోటి స్వామి గురుగారు. అయితే కిషోర్ మాట్లాడుతూ ఉంటే నేను అన్నా అనమాట, నేను ఆల్రెడీ బీజసప్సది చండీ పారాయణ చేసే గ్రూప్, నేను ఇంతకుముందు చండీ పారాయణ మామూలు చదివేదాన్ని గురువు గారు. ఒక బుక్ నా దగ్గర ఉండేది, దాన్ని బట్టి అమ్మకు భక్తితో పూజలు చేసుకుంటూ ఉండేదాన్ని. అది చదివినప్పుడు నాకు ఒక భావన ఉండేది, 700 శ్లోకాలు నేర్చుకొని చండీ యాగం నేర్చుకోవాలి అని బాగా నాకు ఎందుకో అది మనసులో ఎప్పుడో ఉంది గురువు గారు. అయితే త్రిమాత గుడి ఇక్కడ గుడి ఉంది స్వామి మా దగ్గర, మా కొత్తగూడెంలో, అది పవర్ఫుల్ టెంపుల్ అంటారు అమ్మవారి గుడి. అక్కడికి వెళ్ళి చండీయాగం ప్రతి చండీయాగంకి వెళ్ళి కూర్చుంటా స్వామి. చాలా వరకు అయ్యగాళ్ళందరితో బాగా మంచిగా ఉంటారు నాతోటి. నేను వెళ్ళి చండీయాగం చూస్తా ఉంటా. చూసినప్పుడు అమ్మ నాకు ఈ శ్లోకాలు చదివి ఆ యోగ్యం నాకు కలిగించామని అమ్మను ఊరికే నేను కోరుకునేదాన్ని. అట్లా అంటూ అంటూ ఒకసారి యూట్యూబ్ చూస్తుంటే స్వామి చండీ పార నేర్పించబడినని సరస్వతమ్మ దగ్గర అని నేను విన్నాను గురుగారు. ఆ గురువు గారు కూడా ఫోన్ ఎత్తారట అసలు. నేను ఫోన్ చేయగానే అమ్మ నాకు వెంటనే ఫోన్ ఎత్తింది. ఏంటమ్మా అని నేను చండీపార నేర్చుకోవాలనుకుంటాను గురుగారు అంటే తను నాకు సరే అమ్మ జైనవమ్మ అని నేర్పించింది గురుగారు. చదవడం నేర్పించారు గురుగారు. అది ఎంత నేర్చుకున్నా మేము రోజు మార్నింగ్ 6 నుండి 8:30 వరకు క్లాస్ గురుగారు, 10:30 నుండి మళ్ళీ 12 వరకు క్లాసు, మళ్ళీ 2 నుండి 4 వరకు క్లాసు, 6:30 నుండి 8 వరకు క్లాసు. ఎప్పుడు చదవడం వచ్చింది గురుగారు. కానీ ఎప్పుడు చదవడం, సాధన ఎప్పుడు చేయాలి, అమ్మని చేరుకోవాలంటే సాధన కావాలి కదా. అసలు ఈ మొత్తం నేర్చుకున్న ధ్యానము చేయడం నేర్చుకుంటే ధ్యానం ద్వారా ఎవరైనా మంచి గురువు దొరికితే ధ్యానం ద్వారా అమ్మవారిని చేరుకోవచ్చు. కానీ భావన ఊరుకో ఇది వచ్చింది అనే తపన ఆనందం ఉంది గురుగారు. తర్వాత ఇది నేర్చుకోవాలని ఆలోచన వచ్చింది స్వామి. వచ్చినప్పుడు కిషోర్తో ఇట్లా అన్నమాట, అంటే అమ్మ నేను చూసానమ్మా యూట్యూబ్ లో అరుణాచలము ఫ్రీగా రమ్మని దర్శనం ఒకటి ఉందట, మనసంతర్పణ ఉందటమ్మా, నేను అందులో నన్ను గురువు గారు ఏదో పరీక్షలు ఉన్నాయి చాలా, అందులో ఓకే అంటే అమ్మ నేను వెళ్తామ్మా అని చెప్పారు. అబ్బా కిషోర్ నేను కూడా చేస్తా కిషోర్, చెప్పవా కిషోర్ స్వామితో అంటే అట్లా చెప్పడం ఉండదమ్మా, ఆ స్వామి ఓపెన్ చేసి లింక్ ఓపెన్ చేసి మనం జాయిన్ అవ్వాలమ్మా అంతే అమ్మా, నేను చెప్పడం ఉండదమ్మా అన్నాడు గురువు గారు. ఒక 3 మంత్స్ నుండి నేను మీకోసం ఎదురు చూస్తున్నా, ఊరికి అడుగుతున్నా అమ్మ, అమ్మవారిని అడుగుతున్నా, అమ్మ తొందరగా గురుగారు పెట్టాలమ్మా, పెడితే నన్ను జాయిన్ చేయించమ్మా, ఆ గురువుగారి పేరు నవీన్ శర్మ అటమ్మా, కాళీ శ్రీశక్తి పీఠం అటమ్మా, అది ఎక్కడ ఉంటదమ్మా, ఆ గురువుగారి కృప మాకు కలిగించమని రోజు అమ్మవారికి నిజంగా గురువుగారు ఇలానే నేను మొక్కేదాన్ని. తర్వాత కిషోర్ ఒక రోజు అమ్మ కొత్త వాళ్ళని తీసుకుంటారట అమ్మ అని చెప్పారు. అసలు నిజంగా స్వామి ఆ రోజు నన్ను పండగ చేసినంత ఫీలింగ్ వచ్చింది. అసలు నేను అమ్మ నన్ను స్వామి తీసుకుంటారా తీసుకునే బాధ్యత నీదే అమ్మ అని అమ్మని రోజు అడుగుతూనే ఉన్నా స్వామి. మీ మీ అదేంటి శ్రీకాళశక్తి పీఠం అనుకొని నవీన్ శర్మ గారు గురువు గారు నమస్కారం అనుకొని కూడా పూజలో పెట్టుకున్నాను స్వామి. దయ వల్ల మీ దగ్గర నుండి కాలు జైన్ అవ్వమని చెప్పారు కిషోర్ నాకు. ఆ లింక్ ఒకటి చూపించాడు, అమ్మ ఇట్లా జైన్, నాకు ఇవి లింకులు అవి చేయడం రాదు బాబు, రాదు గురువు గారు, మా పాప వాళ్ళే చేస్తారు ఏమని చేయమంటే, ఇంకా నాకు చెప్పా ఇట్లా చేయండి అమ్మా అంటే చేశాను. ఆ శైలజ గారు లైన్లోకి వచ్చారు. అమ్మ మీరు ఇట్లా మీకు ఏమైనా డౌట్స్ మమ్మల్ని అడగండి అని జాయిన్ చేసుకున్నారు. అంటే ధ్యానం ద్వారా ఇంత మంచి గురువు దొరకడం అనేది నేను కిషోర్ చెప్తుంటే విన్నాను అనమాట.
మంచి
అమ్మ తప్పు చేస్తే గురువుగారు తీసేసినమ్మ చాలా స్ట్రిక్ట్ ఉంటది అంటే, తప్పు గురువుగారు దొరకడం అదృష్టం కదా నాన్న, గురువుగారు నేను తీసేస్తే నేను ప్రవర్తించను, నేను ఎట్లాగో అమ్మ నాకు ఇంక వేరే పెద్ద ఏం నాకు పనులు లేవు, నా ముగ్గురు బిడ్డలు సెటిల్ అయిపోయారు గురుగారు అమ్మవారి దయ వల్ల, ముగ్గురు బిడ్డలు మ్యారేజ్లు అయిపోయినాయి, వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటున్నారు. నాకు నేను అమ్మవారి సాధన చేసుకోవడం కొత్తలో ఉంటున్నా, అప్పుడప్పుడు యుఎస్ కెనడాకి వెళ్తుంటా గురువుగారు, హైదరాబాద్కి వెళ్తుంటా. నేను కంపల్సరీ జాయిన్ అవుతా కిషోర్, ఎన్ని అమ్మ వాళ్ళ బాధలు గురుగారి బాధలైనా నేను వాటిని స్వీకరిస్తాను నాన్న అంటే, సరే అమ్మ మీరు జాయిన్ అవ్వండి అని చెప్పాడు కిషోర్. శైలజ గారు అదే చెప్పాను, ఏం కాదమ్మా గురుగారు మనం తప్పులు చేస్తేనే అమ్మా గురుగారు మాట వినాలి అని చెప్పారు గురుగారు. నేను చాలా ఒక 2-3 మంత్స్ నుండి మీ దాంట్లో జాయిన్ అవ్వాలని అమ్మవారికి ఎన్నిసార్లు మొక్కానో నాకే తెలుసు గురుగారు, మీకు కూడా తెలుస్తుంది అనుకుంటా గురుగారు చూస్తే. నేను అన్న చెప్పారు మీరు, మీ విన్నాను గురుగారు, మీ కొన్ని యూట్యూబ్ లో కొన్ని వచ్చాయి అవి విన్నాను. అన్న సంతర్పణ జరిగేటప్పుడు భగవంతు రూపంగా వచ్చి అన్న సంతర్పణ తీసుకోవడం, అసలు ఇలా నేను తప్పుగా అనుకోవద్దు గురుగారు, క్షమించండి. అలా అంటే ఇలాంటి జరుగుతాయా, గురుగారు ఎక్కడో ఉండి అన్న సంతర్పణ చేస్తే ఇంత సక్సెస్ఫుల్ గా అవుతుందా, అది అమ్మ కృప ఉంటేనే జరుగుతది కదా, ఇంత మంచి గురువు ఆధ్వర్యంలో నేను నన్ను వెళ్ళనిస్తారా వెళ్ళనివ్వరా, కిషోర్ నేను రావచ్చా నానా అంటే నేను గురువారికి ముందు చెప్పాలమ్మా, చెప్తే గురువుగారు రమ్మంటే మాత్రం కంపల్సరీ రావచ్చమ్మా. తర్వాత ఒక 2 రోజుల తర్వాత గురువారు అన్నారు, మా కిషోర్ అన్నాడు అనమాట, అమ్మా మీకు తెలిసిన వాళ్ళు ఏమైనా ఉంటే కూడా తీసుకొని రావాలంటే ముందు పర్మిషన్ తీసుకొని రావచ్చట అమ్మ అని అంటే, గురువు గారు నిజంగా చెప్తున్నా అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మ నీ దగ్గరికే వస్తున్నమ్మా, గురువు పాదాలు ఈ రకంగానే పట్టుకునే అదృష్టం నాకు వచ్చి మీ దగ్గర చేరగలుగుతానేమో తల్లి అని మీ మిమ్మల్ని చూడగలుగుతాను అనుకున్నా, మీరు ఉండరనే విషయం నాకు తెలియదు గురుగారు, నాకు కిషోర్ నాకు అదేం చెప్పలేదు. గురువు గారు కూడా ఆధ్వర్యంలో జరుగుద్దేమో అనుకున్నా, తీరా చూస్తే కిషోర్ చెప్పారు, లేదమ్మా గురువుగారు రారు, మాకు కూడా మేము కూడా చూడలేదమ్మా గురుగారిని అని చెప్పారు. పర్లే గురుగారు రాకున్నా కూడా గురుగారు ఆధ్వర్యంలో అన్నసందర్భ చూసే భాగ్యం వస్తది, ఆడ అనుభూతులు చాలా వస్తాయి అని విన్నాను గురుగారు. మొన్న వచ్చినప్పుడు అందరు చెప్తున్నారు అనమాట, అందరు ప్రతి ఒక్కరి మొహంలో ఆనందం, కష్టపడి పనిచేసినాం అనే ఫీలింగ్ ఎవరికి లేదు గురువారు. అక్కడ అంతమంది లేడీస్ శ్రీమూర్తులు చాలా మంది వచ్చారు. నేను వెళ్ళాను, నేను నాకు తోచిన పని నేను చేస్తాను, ఎవరు తోచిన పని వాళ్ళు చేస్తాను. అమ్మ మీరు చేయకండి అమ్మ అంటే, లేదమ్మా నేను చేస్తామ్మా, నేను చేసుకుంటే ఉన్నాను. కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ మొహాలలో వెలుగు, అసలు వాళ్ళు వంట చేసేటప్పుడు ఒకరు శ్రీమూర్తి ఒక ఆవిడ, తన పేరు నాకు గుర్తులేదు గురుగారు, తను వచ్చారు. తను వెళ్ళి వంట చేసేటప్పుడు కలపడము, పాయసం కలపడం, అసలు ఆ పాయసం టేస్ట్లు కూడా గురుగారు ఎంత అమృతంలా ఉన్నాయంటే, అసలు నేను ఆ రుచులను చూసి నేను చాలా అనుభవించాను గురుగారు. నాకు చాలా మంచిగా అనిపించింది. ఈ అనుభూతులు ఉన్నాయి కదా చూద్దామని వచ్చిన అమరేశ్వరం పోయి దర్శనం చేసుకుంటూ వచ్చినప్పుడు కూడా అక్కడ కూడా మంచిగా అనిపించింది గురుగారు. అందరిలాగా తోసుకుంటూ వెళ్ళడం, గబో చేసుకొని రాలేదు. మేము వెళ్ళేసరికి అక్కడ ఏదో లైన్ ఆగిపోవడం, అక్కడ మేము ఒక కనీసం ఒక 10-10 నిమిషాలు అక్కడ ఉండి మేము దర్శనం చేసుకోవడం. మళ్ళీ వచ్చాక సిద్ధి పొందారట ఒక స్వామి. ఆ వాళ్ళ మిస్సెస్ ఆ అమ్మకి కూడా దేవుడు వచ్చిండు, కూర్చున్నది ఆ అమ్మ అక్కడ గుళ్ళోనే కూర్చుంది. అక్కడ ఒక 10 నిమిషాలు మేము కూడా కూర్చున్నాం. తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ అన్న సంతర్పణ సేవలో పాల్గొన్నాం.
నాకెందుకో అట్లా ఆ పాల్గొనాలనే భావన వచ్చింది గురుగారు. మీ దర్శనం కలుగుతది, అమ్మవారి కృప దొరుకుద్దేమో అనే భావంతో వచ్చిన గురువుగారు. నేను చాలా సాటిస్ఫై అయినా ఇప్పటి వరకు అయితే. ప్రతి అన్న సందర్భం వరకు నాకు నాలో నేను రాగలిగినంత వరకు రావడం ట్రై చేస్తున్నా గురువు గారు. ఇప్పుడు కూడా రేపు ఉంది కదా తడిగొండ వెంగమాంబ దగ్గరికి, మేము ఒక 3 మా తమ్ముడు కూడా నేను చెప్పా ఇదే భావన నాకు మంచిగా అనిపించింది నాన్న, వెళ్తే ఆ గురువుగారి సంరక్షణలో అమ్మను పట్టుకోవడం, అమ్మను మనం చేరుకుందాం అనే భావన నాకు కలిగింది నాన్న. ఏవో కొన్ని కొన్ని రిసెప్షన్స్ ఉంటాయట, ఫొటోస్ తీయమంటట, జపాలు చేయమంటట, మంచిగా అమ్మకి భోజనము నైవేద్యం మంచిగా నిండుగా వండి పెట్టమంట, అదొకటే నాకు స్వామి చెప్పేది. మనం స్వామి చెప్పింది ఫాలో అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవట నాన్న అంటే మా తమ్ముడు కూడా చెప్పాడు స్వామి, నేను కూడా చేరుతాక అట్లయితే. మేమంతా మా కుటుంబం అంతా శివభక్తులం స్వామి. మా ఫ్యామిలీ మొత్తం మా నాన్నగారు ఒక 36 టైమ్స్ అయ్యప్ప మాల వేశారు, మా తమ్ముడు ఒక 28 సార్లు దాకా వేశాడు గురువుగారు, ఇంకో చిన్న తమ్ముడు, మా పెద్ద తమ్ముడు, అందరం భక్తులమే స్వామి.
ఇయన్నీ వద్దమ్మా. ఇక్కడ సంబంధం లేనివి చెప్తే మిగతా వాళ్ళకి బాగోదు. అయితే మీరు అన్న సంతర్పణకి, అమరావతి అన్న సంతర్పణకి మీరు అసలు అలా జరుగుతుందనే వచ్చారు కదా! మరి అక్కడ దర్శనాలు మీ మనస్ఫూర్తిగా నిజంగానే అమ్మవారి దర్శనం అందిందా? లేదంటే వీళ్ళందరూ చెప్తున్నారు కదా! మనం కూడా తలకాయ ఊపుదామని అనుకున్నారా?
లేదు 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 స్వామి, అందింది స్వామి, అందింది స్వామి.
ఆ మాట చెప్పండి.
ఒక నేను అడిగాను, ఎవరో ఒక స్వామిని అడిగా, సో ఒక అమ్మ వచ్చింది స్వామి, నేను ఆ అమ్మకు నేను భోజనం పెట్టాను. అసలు ఆ అమ్మని చూస్తే ఆ అమ్మ మొహంలో తేజస్సు నాకు అసలు ఈ అమ్మనే స్వామి అంటే, అవునమ్మా అట్లే ఉందమ్మా, అమ్మలానే ఉంది. ఆమె నిండు బొట్టు పెట్టుకొని చక్కగా ఒక 60 సంవత్సరాల వయసు ఆవిడ నిండుగా వచ్చి చూస్తూ సైలెంట్ గా నవ్వుతూ పోతుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూస్తుంటే మంచిగా అనిపించింది స్వామి. ఇంకొక అతను వచ్చారు స్వామి, ఒక అతను చిన్న బాబు భైరవ రూపంలో వచ్చిండు. అతను చూసి బట్ట లేకుండా వచ్చి ఎలాంటి మొహమాట లేకుండా నిలబడి నిర్భయంగా అడిగి తీసుకొని మళ్ళీ కనబడలేదు స్వామి. అటు కనబడి తీసుకో, నిజంగా దైవ దర్శనాలు ఇట్లా ఉంటాయని మొన్న అమరావతి పోయాక అర్థమైంది స్వామి. నిన్న అన్న సందర్భంలో కూడా అంత 30 kgs rice అంతమంది తినడం అంటే అది మిరాకిలే కదా స్వామి. అమ్మ లేకుండా, అమ్మ కృప లేకుండా అది జరగదు కదా. అమ్మ కృప, గురువుగారి కృప ఉండడం వల్లనే అట్లా అంత సక్సెస్ఫుల్ అయింది అనిపించింది స్వామి. అక్కడ నేను పొందారు స్వామి అనుభవాలు, వేరే వాళ్ళు చెప్పడం కాదు స్వామి, నేను అనుభవించిన అనుభవాలు నా మనసు.
హ్మ్. అదే అదే. నేను అడిగేదదే. ఏందంటే మనం వాళ్ళు మీ అబ్బాయి గాని అక్కడ ఉన్నోళ్ళు అదిగో అమ్మవారు చూడండి, చూడండి అంటే అలా కాదు.
ఆహా, లేదు లేదు,
మీ మనసుకి కొన్ని కొన్ని బయట మనుషులు చూసినప్పుడు అలాంటి దైవత దర్శనాలు చూసినప్పుడు ఖచ్చితంగా మనసుకి ఏదో ఒక రకమైన ఆనందం కలుగుతుంది.
నా మనసు అనిపిస్తుంది. వెనుక ఒక అతను కూర్చున్నాడు స్వామి గురుగారు, ఒక అతను వెనుకొచ్చి అతను శంఖం మెడలేసి కూర్చున్నాడు.
ఆ!
అతను చూస్తే మాత్రం నాకు శివస్వామి, శివుడే అని శివుడే అట్లా వచ్చింది అనిపించింది స్వామి. ఎందుకంటే ఆయన నిలబడే తీరు, ఆయన వేషాధరణ, ఆయన కూర్చున్న నిలబడ్డ తీరు, అసలు అన్నం పెట్టమని ఎవరిని అడగట్లేదు స్వామి. నైవేద్యం నాకు పెట్టండి, ఆటలు తీసుకున్న ఆలోచన, అసలు అంత తీక్షణంగా చూస్తున్నాడు ఏం జరుగుతుంది ఇక్కడ, ఎందరు తింటున్నారు. ఆయన కళ్ళు మొత్తం నేను అతన్నే గమనిస్తున్నాను. నేను రవ్వ కేసరి వడ్డిస్తున్నా స్వామి, వడ్డిస్తూ కూడా అతన్నే చాలా సార్లు చూస్తా వెనక్కి తిరిగి. అతను ఎప్పుడు అబ్జర్వేషన్ చేస్తుంటే ఎవరు తింటున్నారు, ఎవరు పోతున్నారు, ఎంతమంది వస్తున్నారు. కానీ ఆయన తీసుకోవాలని ఆలోచన ఆయనకు లేదు. అప్పుడు పవన్ స్వామి వెళ్ళి ఆయన పెడుతుంటే నేను అనుకున్నా, ఓ శివయ్య పర్యవేక్షణలో గురువారి పరీక్ష జరుగుతుంది, శివయ్య పరీక్షిస్తున్న శివయ్యనే వచ్చింది ఇతనని అనుకునేసరికి ఒక అమ్మవారి రూపంలో ఒక అమ్మ వచ్చింది స్వామి. ఆమె హైట్ బాగుంది, ఇక ఈమెనే జగన్మాతనేమో అనిపించింది స్వామి.
నాకైతే ఆ రెండు ఫీలింగ్ వచ్చింది. ఇంకోసారి కాళీమాత వస్తే ఆహా మాది శ్రీ కాళీ varahi శక్తి పీఠం కదా, అందుకే కాళీ అమ్మ రూపంలో అమ్మ దర్శనం వచ్చింది, ఈమె అమ్మవారే తల్లి అనుకొని నేను కిషోర్ స్వామి సేమ్ అమ్మలానే ఉంది కదా అంటే, అవునమ్మ ఫోటో దిగుతారా అమ్మ దిగుతాను రండమ్మ అని ఆ రవికాంత్ గారు ఇంకెవరు శ్రీను, నేను, కిషోర్ గారు ఫోటో దిగాము స్వామి అక్కడ ఆ అమ్మ ముందు. ఆమె 2 సార్లు 3 సార్లు వచ్చింది స్వామి, మళ్ళీ ఆమె కనిపించలేదు స్వామి. అమ్మ దర్శనాలు అయినాయి స్వామి, మనస్ఫూర్తిగా అమ్మను అనుభవించిన ఫీలింగ్ నాకు ఉన్నది స్వామి.
అదే మీరు వెళ్ళినందుకు కలిగిందా లేదా? ఎందుకంటే ఇప్పుడు పీఠంలో వాళ్ళు చెప్తున్నారులే అవును అని తలకాయ ఊపడం కాకుండా మీరు ఫీల్ అయితే చాలు.
కలిగింది స్వామి, కలిగింది స్వామి. ఆహా లేదు స్వామి, నేను ఫీల్ అయ్యాను స్వామి.
నేను అడిగేది అది.
ఇంకొక ఇద్దరు కూడా వచ్చారు స్వామి. వాళ్ళు వచ్చారు, ఒక అతనైతే కోపంగా వచ్చి గొడవ పెట్టుకున్నట్టు చేసి అసలు ఇస్తరా అక్కడ పడేసి వెళ్ళిపోయాడు. అదేంటి స్వామి, ఈయన ఏం భగవంతుడు, ఈయనకంత కోపం వచ్చింది కదా స్వామి, ఇంత కోపం మళ్ళీ తినడానికి వస్తారో నేను నాకు బాధ అనిపించింది. మళ్ళీ ఒక 2 minutes వచ్చి నా దగ్గర వచ్చి ఇస్తరాకు పట్టుకొని వచ్చాడు తను. అప్పుడు పెట్టిన తర్వాత ఆయన తింటుండా వెళ్ళిపోతున్నాను గమనిస్తే ఆయన తర్వాత ఆయన వెనకాల నలుగురు వచ్చి వెనకాల కూర్చొని తింటున్నారు స్వామి. మళ్ళీ సెకండ్ టైం తర్వాత మళ్ళీ వాళ్ళు కనిపించలేదు స్వామి, 2 సార్లు కనబడ్డారు. నాకు అక్కడ మిరాకిల్ ఏంటంటే స్వామి, తినే వాళ్ళు తింటున్నారు, మళ్ళీ వాళ్ళని చూస్తాను గమనిస్తే వాళ్ళు కనిపించట్లేదు స్వామి. అక్కడ కొంతమంది కనిపిస్తున్నారు, ఫ్లోటింగ్ ఉంది, ఇస్తరాకులు ఇస్తున్నాము, అందరి పెడుతున్నాము, నిమిషం ఫాస్ట్ ఫాస్ట్ అంటున్నారు గురువు గారు. తొందర అందరికి ఎవరికి ఆపకుండా పెట్టమంటారు పెట్టమంటారు, మీరు అక్కడ వెనక నుండి మీరు ఆధ్వర్యం నడుస్తుంది, అందరు దాన్ని మంత్రముగ్ధుల్లా మీ శిష్యులుగా అందరము అట్లా ప్రయత్నిస్తున్నాం, కానీ ఆటోమేటిక్ గా జరిగిపోతుంది అక్కడ. కానీ మనుషులు కనిపించట్లేదు, మనుషులు మా ముందు ఉంటున్నారు, పక్క పోయాక మనుషులు కనిపించట్లేదు. ఒక 100 మంది 150 మంది కనబడుతున్నారు స్వామి. కానీ తిన్న వాళ్ళు మాత్రం చాలా మంది, లైన్ మాత్రం 10 మంది 5 5 లైన్ లో ఉన్నారు, తోసులాడుకుంటున్నారు, తోపులాడుకుంటున్నారు, ఒత్తుకుంటున్నారు, మీద పడుతున్నారు, ఆపేస్తున్నారు కొంతమంది. ఆపిన తర్వాత ఆపండి అమ్మ ఒక నిమిషం అంటే ఆపేస్తున్నాం, తర్వాత మళ్ళీ మొదలు పెడుతున్నాం. కానీ తిన్న వాళ్ళందరూ మళ్ళీ కనిపించట్లేదు స్వామి. అదే నాకు అసలు అర్థం కాలేదు స్వామి. అంత దైవశక్తి, దైవ రూపంగా వచ్చే భగవంతులేమో వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ అనే భావన మాత్రం వచ్చింది స్వామి. వాళ్ళు అందంగా అలంకరించుకొని డాబుగా రాలేదు స్వామి, భగవత్ స్వరూపము ఏ రూపంలో భగవంతుని దర్శించడం అంటే ఇదేనేమో అనే భావన అయితే కలిగింది స్వామి. అందరూ ఇలాంటి వాళ్ళకి అన్నం పెట్టగలన ఫీలింగ్ కూడా వచ్చింది స్వామి. ఓ పెద్ద ఇప్పుడు ఫంక్షన్లకు వెళ్ళినాం అనుకో గురువు గారు, అందరిని కూర్చోని డబ్బును దర్పాన్ని చూసి వానికి రెస్పెక్ట్ ఇచ్చి అన్నం పెట్ట ఉంటది కదా స్వామి. అట్లా లేదు మన దగ్గర. ఎవరు వచ్చినా దైవ స్వరూపంగా వాళ్ళకి పిలిచి తీసుకొచ్చి అన్నం పెట్టి పంపించడం అన్నట్టు మీ ఆధ్వర్యంలో అనే భావన కలిగింది గురువు గారు. చాలా ఆనందించిన నేను, నా మనసు చాలా.
మంచిదమ్మా. మీరు అదే గురువు గారి ఫోన్ కోసం చూస్తున్నారు, గురువుగారు చెప్పిందే చేయాలి, లేదంటే అక్కడ కాదన్నమాట. అంటే ఒకవేళ నేను చెప్పకుండా చేస్తే ఎలా ఉండేది పరిస్థితి?
అవును
మీరు చూసిన దాని ప్రకారం ఏంటి? ఇప్పుడు ఏంటంటే ప్రతిసారి నేను ఇది చెప్పాలి, టేబుల్ ఆడబెట్టండి అయ్యా, లేదంటే ఈ గిన్నె ఆడబెట్టండి, స్టవ్ ఆడబెట్టండి, ప్రతిదీ కూడా నేనే గైడెన్స్ చెప్తా ఉంటా. ఒకవేళ నేను చెప్పకుండా మీరు చేసుంటే ఏంటి అంటే మీకు కొన్ని కొన్ని అనుభవాలు ఉన్నాయి.
అవునవును స్వామి,
అది రవితేజ చెప్తాడు, రవితేజ కానీ శ్రీని కానీ చెప్తారు. టేబుల్స్ విషయంలో చాలా ప్రాబ్లం పెట్టారు. తర్వాత నేను ప్లేస్ మార్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు 10 సార్లు చేసి చెప్పారు, గురువుగారు మీరు ప్లేస్ మార్చిపోయి ఉంటే మటుకు మేము పక్కకి వెళ్ళిపోవాల్సి వచ్చేదా అన్నారు.
అవునవును.
అలాంటి సిచ్యువేషన్ ఏమనిపించింది?
మీ ఆధ్వర్యం లేకపోతే పరిస్థితులు వేరే ఉంటాయని నాకు కూడా అనిపించింది స్వామి వీళ్ళు పెట్టడాన్ని చూస్తే. ఎందుకంటే guruvu సన్నిధానంలో ఉండి అన్నసంతర్పణ చేసినప్పుడు guruvu మాటనే వినాలి కదా. వింటే guruvu ఏదైనా మనం మంచి కోరి చెప్తారు. అక్కడ ఊరు కాని ఊర్లో వెళ్ళి ఒక నది ఒడ్డున మనం అన్నసంతర్పణ చేస్తున్నాం, ఎవరు చేయమంటారు. గురువుగారి మాట ప్రకారం గురువారి ఆధ్వర్యం చేస్తే అది సక్సెస్ఫుల్ గా అవుద్దనే భావంతో శిష్యులుగా మీ మాట విన మా ధర్మం కాబట్టి మీ మాటతోని చేయడమే కరెక్ట్ అని నేను కూడా అనుకున్నాను స్వామి. చేయకుండా మీకు చెప్పకుండా చేసే అంత ధైర్యం ఎవరికి ఉండదు స్వామి. అట్లాంటి ఆలోచన కూడా ఎవరికి రాదు గురువు గారు, ఎందుకంటే మీ శిష్యులం కాబట్టి. గురువు గారు
ధైర్యం అనొద్దు, ధైర్యం గురించి ఏముంది, ధైర్యం కాదు. ఇప్పుడు నా మాట ఇక్కడ ఇలా కూడా జరుగుతుందా, గురువు గారి మాట ఇంత శ్రద్ధగా వింటారా అంటే, గురువు గారి మాట శ్రద్ధగా వినటానికి కారణం నమ్మకం.
నమ్మకం, గురువు మీద నమ్మకం. అవును,
కూడా ముందు రోజుల్లో చూశారు కాబట్టి, గురువుగారు చెప్పారు కాబట్టి జాగ్రత్త జరుగుతుందని నమ్మకంతో చేస్తున్నారు, భక్తితో నా చేస్తున్నారు తప్ప భయంతో కాదు.
భక్తులను చేస్తున్నారు స్వామి, నమ్మకం. స్వామి చెప్తే కరెక్ట్ జరుగుద్దని.
మీరు అన్నారు కదా, దానికి
సారీ గురువు గారు, నాకు మాట్లాడడం రాదు, ఏదో మాట్లాడేస్తా, తప్పని క్షమించండి.
లేదు దానికి చెప్తున్నాను, నేను క్షమించిన అవసరం లేదు. నేను మీరు అన్న మాటకి నేను సమాధానం చెప్తున్నా అంటున్నా, మీకు వివరణ నేను ఇస్తున్నా, ఏం లేదు, అంతకు మించి వేరే.
నాకు నాకు మాట్లాడిన
ఇంకా మిగతా ఉంటే చెప్పండి అమ్మా, మీరు చెప్పాల్సింది ఏమైనా ఉంటే చెప్పండి. మీకైతే మాత్రం బాగా జరిగింది.
నాకు మాత్రం నేను నేను చాలా అనుభూతులు అనుభవించాను స్వామి అక్కడ. నేను అనుకున్నాను నాకు శక్తి ఇచ్చి అమ్మవారి శక్తి ఇస్తే నేను చాలా వరకు అన్న సంతర్పణకి ఎంత దూరమైన కాశీకి వెళ్ళడానికి కూడా నేను ట్రై చేస్తాను. వెళ్తాను, ముందున్న స్వామి. నేను కాశీ ఉందని చెప్పారు కదా, నేను ఒక్కదాన్ని కాకుండా మా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ఒక నలుగురు వస్తా అన్నారు స్వామి. వాళ్ళని కూడా తీసుకొని మీరు అనుమతిస్తే తీసుకొని వద్దాం అనుకున్నా స్వామి అక్క.